బీజేపీ కార్యాలయం ఓపెన్ చేసి ఇక్కడికి విచ్చేసిన పెద్దల శశిభూషణ్ గారికి, బీజేపీ కార్యకర్తలకు, మా తెలుగుదేశం తరఫున వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, మైనార్టీ సోదరులకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే బద్వేల్లో బీజేపీ వచ్చింది, ముస్లిం మైనార్టీ సోదరులంతా దూరం అయిపోతారు అని ఒక అపోహ కల్పించింది వైసీపీ వాళ్ళు. కానీ ఈ రోజు మీకు ఉదాహరణ చెప్పదలుచుకున్నా, మా మైనార్టీ సోదరులందరూ కూడా మేము విజయం వెంటబడి ఉంటాము, మేము వేసేది బీజేపీకే, బీజేపీ కార్యాలయం ఓపెనింగ్ కు మేమందరం కూడా కలిసికట్టుగా పోతున్నాం అనేది ఇది ఒక నిదర్శనము. ఈ అపోహ లేదు. అందరము కూడా హిందూ ముస్లిం బాయి బాయి అని చేతులు కలుపుకుంటూ రేపు క్యాన్వాస్ కూడా పోతాము. ఇక్కడ బీజేపీ తరఫున బొజ్జా రోషన్న గారిని అత్యధిక మెజార్టీ గెలిపించుకుంటామని ఈ రోజు మీకు ఉదాహరణగా నేను చెప్తున్నాను.
ఎన్డీఏ కూటమిలో బద్వేల్ అసెంబ్లీ స్థానాన్ని భారతీయ జనతా పార్టీకి కేటాయించడం, ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయాన్ని, ఎన్నికల కార్యాలయాన్ని ఇక్కడ పెద్దలు మాజీ ఎమ్మెల్యే శ్రీ విజయమ్మ గారిచే ప్రారంభం ప్రారంభోత్సవం చేయడం, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్ద ఎత్తున మైనారిటీ నాయకులకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇందాక పెద్దలు చెప్పారు, ఒక అపోహ భారతీయ జనతా పార్టీకి మైనార్టీలు మద్దతు ఇవ్వరని ఒక వారు లబ్ధి పొందడం కోసం మళ్ళీ మైనార్టీలను మోసం చేసేందుకు బద్వేలు ఎన్నికల్లో ఆ అస్త్రాన్ని వాడుకోవాలని వైసీపీ కుటిల ప్రయత్నం చేస్తూ ఉన్నది. వారికి ఈరోజు సమాధానం చెప్పారు మా విజయమ్మ గారు. ఖచ్చితంగా మీకు మేమంతా కలిసి ఈ యుద్ధరంగంలో పాల్గొని ఖచ్చితంగా బద్వేలు సీటును రోషన్న గారికి ఈరోజు విజయం చేకూర్చబోతున్నాం. కాబట్టి మీ కుటిల యత్నాలు సాగవని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మీ అవినీతి అరాచక భూ కుంభకోణాల ఈ నాయకత్వాన్ని ఖచ్చితంగా దించుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
పార్టీ కార్య- అంటే ఎన్నికల కార్యాలయం ప్రారంభోత్సవానికి చేసినట్టు విజయమ్మ గారికి, అలాగే జిల్లా అధ్యక్షుడు శశిభూషణ్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన మైనార్టీ సోదరులు, అంటే మైనార్టీ సోదరులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక చిన్న అపోహ కలిగి ఉండింది అనమాట ఈ మధ్య ఒక వారం నుంచి పది రోజుల నుంచి, ఏది బద్వేల్లో బీజేపీ కేటాయించినారు, మైనార్టీలు సహకరించరు అనేది. మైనార్టీలు ముందుండి సహకరిస్తారని చెప్పి ఈరోజు మేడం అమ్మటి రావడం అందరికీ సంతోషం, చాలా గర్వకారణం అనమాట. ఎందుకంటే ఇక్కడ ఏ తేడా లేదనమాట. భారతీయ జనతా పార్టీ అన్ని వర్గాలకు అన్ని వాళ్ళకు కూడా ఎటువంటిది లేదు కాబట్టి దీన్ని అపోహ సృష్టించి మరొకసారి మళ్ళీ ఇక్కడ అవినీతి పాలన మళ్ళీ కావాలనుకున్నారు కాబట్టి అవినీతి పాలన దించేదానికోసం బద్వేలు ఇప్పటికే ఇరవై సంవత్సరాలు అయింది అవినీతి అరాచక పాలన మొదలయ్యి, కాబట్టి దాన్ని ఖచ్చితంగా ఈసారి దించి బొత్స రోషన్ గారిని బద్వేలు ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించుకుంటామని, మోడీ సూపు బద్వేలు వైపు పడింది కాబట్టి మనము బద్వేలు కూడా అన్ని విధాలా ముందుకు అభివృద్ధి చెందుతుందని చెప్పి తెలియజేసుకుంటాం.